నెక్స్ట్ వచ్చి ఇక పోలీస్ సిబ్బంది 3500 మంది వివిధ రకాలంటే సివిల్ పోలీసులు, తర్వాత బిఎస్ఎఫ్ వాళ్ళు కావచ్చు, మిలిటరీ వాళ్ళు కావచ్చు, ఎన్సీసీ వాళ్ళు కావచ్చు, ఇలా అది 3500 మందిగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ముందుగానే చేరుకుంటారు. నెక్స్ట్ వచ్చి 13వ తారీఖు ఉదయం పోలింగ్ స్టార్ట్ అవుతుంది 7 గంటలకు. 7 గంటలకు స్టార్ట్ అవుతుంది, 6 గంటలకు ముగుస్తుంది అనమాట. సో మనకి ఈ ముగియగానే వీటిని మళ్ళీ ఈ PO, APO and OPOs with అక్కడే ఏమంటే మనకి 39 మంది సెక్టార్ ఆఫీసర్స్ ఉన్నారు. కానీ 58 బస్సులు మేము అలాట్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకే బస్సులో వెళ్ళడానికి వీలు కలగదు కాబట్టి ఒక సెక్టార్ కొన్ని కొన్ని సెక్టార్లో 8, 9 పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. అన్ని ఒకే బస్సులో వెళ్ళావు కాబట్టి వాటిని 2 లేదా 3 బస్సుల్లో మేము పంపుతామన్నమాట. సో ఈ 39 మంది సెక్టార్ ఆఫీసర్స్ మనకి అక్కడ ఈ పోలీస్ స్టేషన్స్ ని ప్రతి 45 నిమిషాలకి ఆ పోలీస్ స్టేషన్ మళ్ళీ వస్తారు వాళ్ళు సెక్టార్ ఆఫీసర్స్. మనకి అక్కడ మేము అక్కడికి ప్రతి ఒక్కరు వెళ్ళలేము కాబట్టి ఒక సెక్టార్ పరిధిలో 4 ఉండొచ్చు, 5 ఉండొచ్చు, 6 ఉండొచ్చు, 9 ఉండొచ్చు, లాస్ట్ ఆ 10 ఉండొచ్చు, చెప్పలేము. కానీ వీటన్నిటికీ కూడా ఒక సెక్టార్ ఆఫీసర్ ఉంటారు. అంటే అతని పరిధిలోనే ఉంటాయి కాబట్టి ప్రతి 45 నిమిషాలకు మళ్ళీ అదే పోలీస్ స్టేషన్ కి అతను చేరుకుంటాడు. ఎటువంటి మనకి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ లేకుండా ఏ సమస్య వచ్చినా వెంటనే మాకు పై అధికారులకు తెలియజేయడానికి వాళ్ళకు ఒక ప్రతి ఒక్కరికి ఇవ్వబడుతుంది పీఓకి. ఆ బుక్ లో ప్రతి ఒక్కరి మొబైల్ నెంబర్స్ వాళ్ళకి ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మాకు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, సెక్టర్ ఆఫీసర్ కావచ్చు, ప్రతి ఒక్కరి మొబైల్ నెంబర్స్ ఆ బుక్ లో ఉంటాయి. వాటి కమ్యూనికేషన్ కోసం మేము ఆ బుక్ అలా తయారు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కటి మేము సిద్ధంగా ఉంచుకున్నాము. ఎటువంటి ప్రజలందరూ కూడా ఎటువంటి సమస్య ఎదుర్కోకుండా, ఎటువంటి భయాలకు ప్రలోభాలకు లోను కాకుండా స్వచ్ఛందంగా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము.